ఇది బ్రహ్మంగారి ఇల్లు. తాళం వేశారు.
ఓం నమః శివాయ స్వామి గారు ఏదోనైనా ఇదే స్వామి గారు ఇల్లే చూసుకోండి స్వామి.
తాళం వేశారు కదా స్వామి.
తుఫానుకు పడిపోయిందని గవర్నమెంట్ వాళ్ళు ఆఫ్ చేశారు స్వామి. అమ్మా అటేం లేదమ్మా.
అన్నీ చూద్దాం, భయం పడుతుంది చూద్దాం. ఇది గోడ ఈ మధ్య కట్టినట్టుంది.
గోడ ఈ మధ్య కట్టింది. ఇదంతా పల్లెటూరు.
అంటే చుట్టూ భారీ గోడ కట్టారు. చుట్టూ మారి గోడ ఈ మధ్య కట్టారంటుంది.
పారి గోడ ఈ మధ్య గవర్నమెంట్ వాళ్ళు కట్టారు.
అదే ఆయన స్థలం చుట్టూ కట్టారు, అది ఇల్లు పడిపోయింది. ఆ ఇల్లు పడినకుండా చేయాల్సింది.
పని కొన్ని చేయాలంటే మాటలా
దాన్ని ఏదో ఒక రూపంగా పాత జ్ఞాపకంలో ఉంచాల్సింది. ఏది కనపడుతుంది బాయ్?
ఏమైనా పడుతుంది.
బాయ్ కనపడట్లేదుగా.
అదో ఇల్లు మొత్తం కూలిపోయింది. ఇది ఇలా వస్తుకొచ్చి
వాళ్ళు చూసాడు. ఇటు ఇటు పక్క ఉంది, నేను తీతా ఉండు.
ఓకే ఓకే, ఇదేనా? అది పోలేరమ్మ గుడి. మరి ఏమో ఇక్కడ అంటున్నారు, అక్కడ అంటున్నారా, ఇది అంటున్నారు, అది అంటున్నారు.
ఇది రద్దబండ
ఇటు ఫోటో చూపుతా.
ఏం కదలీకుండా నాలుగేపు నాలుగు పిల్లర్స్ పోసి ఇట్లా స్టాండర్డ్ చేస్తే ఆ పాత జ్ఞాపకం అనేది అట్లా మిగిలిపోయేది జీవిత పిల్ల భవిష్యత్తుకి, తరతరాలకి.
మరే
కానీ ఉన్నది ఎంత కూడా పోతే అయ్యో
బాధగా ఉందండి. బ్రహ్మంగారు చరిత్ర భవిష్యత్తు తరాలు కనపడాలి కదండి.
ఎప్పటికైనా చేయొచ్చు అగింత. కానీ ప్లేస్ చాలా పెద్దది, ప్లేస్ చాలా పెద్దది బ్రహ్మంగారి స్థలం అప్పుడు.
మీరేమంటారు కామెంట్ చేయండి. బ్రహ్మంగారి తన సొంత ఇల్లు కూలిపోతుంది, చూపిస్తాను చూడండి. నాకెంతో బాధ అనిపించింది. ఆ చుట్టూ పారిగోడ కట్టిందేమో గవర్నమెంట్ వాళ్ళు. పాత గుడి, పాత ఇల్లు చూపిస్తా చూడండి ఎట్లా ఉందో శిథిలావస్థకి.
దారుణం. దయచేసి ఆ జ్ఞాపకాలు గవర్నమెంట్ వాళ్ళు తరతరాలు ఉండేటట్టు చూసుకోవాలి. అట్లా కూలిపోతుంటే అమ్మా అయ్యో, బ్రహ్మంగారు నివసించిన ఇల్లు అంటే బా అవపడుతుంది కదా. ఇగో ఇది రామాలయం ఏమో బ్రహ్మంగారు తన సొంత చేతులతో పూజించిన రాముల వారు అన్నమాట. పక్కనే.